ఇంగ్లాండ్ గడ్డపై Team India star wicket keeper Rishabh Pant దుమ్ము రేపుతున్నాడు. ఐదు టెస్టుల ఆండర్సన్ సచిన్ టెండూల్కర్ ట్రోఫీలో భాగంగా ఇంగ్లాండ్తో తొలి టెస్టులో రెండు ఇన్నింగ్స్లో శతకాలు బాదిన పంత్ ఎడ్జ్బస్టన్ వేదికగా జరుగుతున్న రెండో టెస్టులో హాఫ్ సెంచరీతో రాణించాడు. యాభై ఎనిమిది బంతుల్లో ఎనిమిది ఫోర్లు మూడు సిక్స్లతో అరవై ఐదు పరుగులు చేసి షోయబ్ బషీర్ బౌలింగ్లో క్యాచ్ అవుట్గా వెనుతిరిగాడు. అయితే పంత్ కొన్ని కొన్నిసార్లు చిత్ర విచిత్రమైన పనులు చేస్తుంటాడు. అవి ఒక్కొక్కసారి నవ్వు తెప్పిస్తాయి, మరి కొన్నిసార్లు ఏంట్రా బాబు ఇది అని అనిపిస్తుంది. అయితే ఈసారి కూడా సెకండ్ ఇన్నింగ్స్లో పంత్ విచిత్రకరమైన రీతిలో అవుట్ అవ్వడం చర్చనీయాంశమైంది. భారీ షాట్ ఆడే క్రమంలో రిషబ్ పంత్ చేతిలో నుంచి బ్యాట్ చేజారిపోయింది. గాల్లోకి లేచిన బంతి బెన్ డకెట్ అందుకున్నాడు. ప్రస్తుతం ఈ వికెట్కు సంబంధించిన ఫుటేజ్ నెట్టింట్లో వైరల్ అయింది. పంత్ అవుట్ అయిన తీరుపై ఫ్యాన్స్ తమదైన శైలిలో స్పందిస్తున్నారు. పాపం రిషబ్ పంత్ బ్యాట్తో పాటు వికెట్ కూడా చేజార్చుకున్నాడు అంటూ కామెంట్స్ పెడుతున్నారు. షోయబ్ బషీర్ వేసిన నలభై ఏడవ ఓవర్లో ఈ ఘటన చోటు చేసుకుంది. ఈ ఓవర్ రెండవ బంతిని పంత్ క్రీజ్ దాటి భారీ షాట్ ఆడే ప్రయత్నం చేశాడు. ఫుట్ వర్క్ కూడా బాగానే యూజ్ చేశాడు. అయితే అతని చేతిలో నుంచి జారిన బ్యాట్ గాల్లోకి లేచి మిడ్ వికెట్లో పడగా బంతిని డకెట్ అందుకున్నాడు. అయితే దాంతో పంత్ ఎంటర్టైన్మెంట్ ముగిసింది. ఇక ఈ ఇన్నింగ్స్లో పంత్ క్రీజ్లో ఉన్నంతసేపు అలరించాడు. కేఎల్ రాహుల్ అవుట్ అయిన అనంతరం క్రీజ్లోకి వచ్చిన పంత్ ఇక భారీ షాట్స్ వచ్చి రావడంతోనే ఆడటం ప్రారంభించాడు. లంచ్ బ్రేక్కి ముందు కూడా అతని చేతిలో నుంచి బ్యాట్ జారిపోయింది. అది చూసి ఆటగాళ్ళందరూ నవ్వుకున్నారు. అయితే ఇక బెన్ స్టోక్స్ బౌలింగ్లో పది పరుగుల వ్యక్తిగత స్కోర్ వద్ద రిషబ్ పంత్ ఇచ్చిన సునాయాసమైన క్యాచ్ను జాక్ క్రాలీ నేలపాలు చేసేశాడు. జోష్ టంగ్ బౌలింగ్లో ముప్పై ఒక్క పరుగుల వ్యక్తిగత స్కోర్ వద్ద పంత్ పంత్ ఇచ్చిన కష్టతరమైన క్యాచ్ని కూడా క్రిస్ వోక్స్ అందుకోలేకపోయాడు. ఈ రెండు లైఫ్ లైన్స్ని ఉపయోగించుకుని పంత్ చెలరేగిపోయాడు. అయితే నలభై ఎనిమిది బంతుల్లో హాఫ్ సెంచరీ పూర్తి చేసుకుని మరొక వైపు శుభ్మన్ గిల్ కూడా యాభై ఏడు బంతుల్లో హాఫ్ సెంచరీ సాధించడంతో భారత్ భారీ లక్ష్యం దిశగా దూసుకువెళ్తోంది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.